హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు ప్రాన్స్ ములక్కాడ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. మనం ప్రాన్స్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, కానీ ప్రాన్స్ మునక్కాడ కోడిగుడ్డు వెరీ స్పెషల్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. దానికోసం మెయిన్గా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తున్నట్టుగా ఆనియన్స్, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మునక్కాడలు, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్స్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గరం మసాలా, కొద్దిగా పసుపు, కారం, ప్రాన్స్ పసుపు ఆయిల్ వేసుకుని 3 నిమిషాల పాటు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ప్రాన్స్ ఆల్రెడీ వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ప్రాన్స్ డైరెక్ట్గా కూడా వేసుకుని వేయించుకోవచ్చండి. ముందు ఆయిల్లో డైరెక్ట్గా ప్రాన్స్ వేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఆయిల్లో ఎంత మగ్గితే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇలా మగ్గుతున్నప్పుడు మధ్యలో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మునక్కాడలు కూడా యాడ్ చేసుకోవాలి. మునక్కాడలు యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి వేరేగా గరం మసాలా ఏముండదు, ఇంట్లో మనం అన్ని కూరల్లో వేసే గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ కారం. కారం మీ రుచికి తగినట్టు వేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా ఆయిల్లో. ఇప్పుడు కూర మొత్తం మునిగేలాగా వాటర్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఎగ్స్ కూడా ఇందులో వేసుకుని ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు హైలో ఉడికించుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కూర ఉడుకుతున్నప్పుడు మధ్యలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కూర అడుగు మాడకుండా ఉండాలంటే మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి ఫ్లోట్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఫ్లేవర్ కోసం కరివేపాకు యాడ్ చేసుకుని మూత పెట్టేయాలి. అంతే అండి, ప్రాన్స్ మునక్కాడ కోడిగుడ్డు ready. Thank you for watching my video. Please subscribe to my YouTube channel. Click on bell icon to get all notifications.